Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన ప్రేమను బట్టి మరొకసారి దేవుని వాక్యాన్ని అందించుకునే కృపను దేవుడు దయచేశారు. ఎంతోమంది వాక్యాల ద్వారా బలపడుతున్నామని తెలియజేస్తున్నారు. ఎంతో యూస్ఫుల్గా కూడా మా యొక్క జీవితాలకు ఉంటున్నాయి అని చాలామంది తెలియజేస్తున్నారు. కేవలం దేవునికి మాత్రమే మహిమ కలుగునుగాక. కాబట్టి చిన్న ప్రార్థన చేసుకుని మనం వాక్యంలోనికి ముందుకు వెళ్దాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా యేసు ప్రభువా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాను. మరొకసారి నీ వాక్యాన్ని ధ్యానించుకునే కృపను మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డతో మీరు మాట్లాడమని వేడుకుంటున్నాం తండ్రి. ఎవరైతే ప్రభువా తండ్రి వింటున్నారో వీరి వారి యొక్క హృదయాలకు ఈ మాటలు మీరు నాటండి. సాతాను దృష్టికి ఎక్కడ అధికారం లేకుండా మీ కృప మీ సన్నిధి మాపై ఉంచి నడిపించమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. విశ్వాస జీవితంలో ఎన్నో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఎన్నో ఎరుకుల్లో నుండి మనం నడుస్తూ ఉంటాం. దేవుణ్ణి ఎరిగి ఉన్న దేవుణ్ణి తెలుసుకోకుండా జీవించిన ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. ఆ టైంలో కొన్నిసార్లు బ్రతకాలనిపించదు, బ్రతికే స్తోమత కూడా ఇంకా లేదు, ఇంకా నేను అలసి ఉన్నాను అని అనుకుంటూ ఉంటాం. ఈ హృదయాన్ని కొద్దిసేపు పక్కన పడేస్తే బాగుండు, ఈ హృదయంలో ఉన్న బాధను నేను తట్టుకోలేకపోతున్నాను, భరించలేకపోతున్నాను, దేవునికి ఇష్టంగానే జీవిస్తున్నాను, కానీ ఏంటో ఇష్టంగా జీవిస్తున్నప్పటికీ, దేవుని కోసం నమ్మకంగా జీవించినప్పటికీ, దేవుని కోసం స్థిరంగా జీవించినప్పటికీ, లోక ఆశలన్నిటినీ చంపుకొని దేవుని కోసం నమ్మకంగా బ్రతుకుతున్నప్పటికీ నా హృదయంలో ఏంటో తెలియని బాధ నాలో ఉంటుంది అని అనిపిస్తూ ఉంటుంది. ఏంటో తెలియని బాధ, ఏంటో హ్యాపీగా ఉండదు, హార్ట్ అనేది ఏంటో లేజీగా ఉండి హృదయాన్ని మనల్ని కృంగపరుస్తూ ఉంటుంది కొన్నిసార్లు. ఇలాంటి ప్రాబ్లం ప్రతి ఒక్కరు ఫేస్ చేస్తూ ఉంటారు. నిరుత్సాహంగా ఉంటాము, హ్యాపీనెస్ ఉండదు, మంచి ఫుడ్ తిన్నప్పటికీ హ్యాపీనెస్ ఉండదు, హృదయం చిక్కుల్లో ఉన్నట్లుంటుంది, ఊపిరి కూడా సరిగ్గా కొన్నిసార్లు అందనంత పరిస్థితుల్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. స్థిరంగా కూర్చోలేం, ఏ ప్లేస్లో కూర్చున్న హ్యాపీనెస్ ఉండదు. ఎందుకు ఇలా ఉంటున్నాను, ఎందుకు ఇలా దిగజారిపోయాను, దేవుని పని చేస్తూ చేసేవాడిని హ్యాపీనెస్ ఉండేది, what happen, ఏమైంది నాకు? దేవుడు ఈ లోకంలో ముప్పై మూడు సంవత్సరాలు ఆయన జీవించాడు. ఆయన బాప్తీసం తీసుకున్నాడు యోర్దాని నదిలో. తర్వాత కొన్ని దినాలకు దేవుణ్ణి సిలువ వేసే సమయం వచ్చింది. దేవుణ్ణి ఏమన్నా ఘనంగా తీసుకెళ్లారా అని ఆలోచన చేస్తే దేవుని చాలా హీనంగా అక్కడకు సిలువ వేయటానికి తీసుకెళ్ళినట్లు మనం చూస్తున్నాం. అందరికీ మేలు చేసిన వ్యక్తిని ఎంతో హీనంగా అసహ్యంగా తీసుకువెళ్ళారు. కొట్టుకుంటూ, తరుముకుంటూ, ద్వేషిస్తూ, దూషిస్తూ చాలా నీచంగా దేవుణ్ణి సిలువ వేయటానికి సిలువ వేయటానికి తీసుకువెళ్ళారు. ఆయన నుండి మేలు పొందుకున్నవారు ఏమన్నా దేవునికి సపోర్ట్గా ఉన్నారా అని ఆలోచన చేస్తే పేతురు గారు ఏమన్నారు? దేవుడు ఎవరో నేను ఎరుగను అని మాట మాట్లాడారు.
కానీ దేవుడు సిలువ వేసే ఆ యొక్క ప్లేస్కి దేవుడు చాలా ఓపికగా సహనంగా నడుచుకుంటూ ఆ బాధతోనే అలసి ఉన్న ప్రాణంతోనే ఆయన దేవుడు అక్కడికి వెళ్ళినట్టు మనం చూస్తూ ఉన్నాం. అలసి ఉన్న ప్రాణంతోనే ఆయన సిలువ వేయించుకున్నాడు. ఆ అవమానంలోనే దేవుడు గురి యొద్దకు చేరారు. సిలువ వే వేయించుకోవటానికి దేవుడు అక్కడ వరకు వెళ్ళారు. అలసి ఉన్న ప్రాణంతోనే, అలసి ఉన్న ఆ యొక్క దేహంతోనే, అలసి ఉన్న ఆ యొక్క మనసుతోనే తండ్రి యొక్క చిత్తాన్ని దేవుడు నెరవేర్చారు. నేను సిలువ ఎక్కను, నేను మేకులు కొట్టించుకోను, నేను ముళ్ళ కిరీటాన్ని ధరించుకోను, నేను అలసి ఉన్నాను, ఇప్పటికే దేవుని యొక్క చిత్తాన్ని చాలా నేను నెరవేర్చాను అని అనుకొని దేవుడు ఆ సిలువ వేసే కార్యక్రమాన్ని దాంట్లో పార్టిసిపేట్ చేయకుండానే దేవుడు ఏమన్నా ఆగిపోయాడా అని ఆలోచన చేస్తే ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా ఆయన ఆ యొక్క కార్యక్రమంలో కూడా దేవుడు పార్టిసిపేట్ చేసి ఆ యొక్క చివరి యొక్క దేవుని యొక్క ఆ యొక్క చిత్తాన్ని కూడా ఆయన నెరవేర్చాడు. మనం కూడా కొన్నిసార్లు అలసిపోతూ ఉంటాం. మనం కూడా అలసిపోయి ఉన్నామని దేవునికి తెలుసు, మన ప్రాణం కూడా క్షీణించి ఉందని దేవునికి తెలుసు. కానీ దేవుడు ఏం చూస్తున్నాడంటే అలసటలో మనం ఏం చేస్తున్నాం? అలసి ఉన్న ప్రాణంతో మనం దేవుని కోసం ముందుకు వెళ్ళాలనుకుంటున్నామా, లేకపోతే అలసి ఉన్నామని కొద్దిసేపు మనం ఆ రెస్ట్ అనేది తీసుకుంటా ఉన్నామా అని దేవుడు మన హృదయాన్ని పరీక్షిస్తూ ఉన్నాడు. దేవుడు స్ట్రెంగ్త్ ఇవ్వగలడు, కానీ ఆ అలసి ఉన్న ప్రాణంతో మనం దేని గురించి ఎక్కువ ఆలోచిస్తున్నాం, దేవుని దేని గురించి మన హృదయంలో ఎక్కువ తాపత్రయపడతా ఉంది అని దేవుడు మనల్ని పరీక్షిస్తూ ఉంటాడు. కొన్నిసార్లు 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 అలసటలో మన వర్క్ మనమే చేసుకోలేనంత అలసట వస్తూ ఉంటుంది. కొన్నిసార్లు కొన్నిసార్లు ఈ రోజుకి డ్రాప్ అయిపోదాం, ఈ వర్క్ నేను చెయ్యలేను అని అనుకుంటూ ఉంటాం. నేను ఎంత అలసిపోయి ఉన్నాను ఆ దేవుడు చూస్తున్నాడు కదా, ఆయనకు తెలుసు కదా, నేను ఎంత బలహీనంగా మారిపోయానో ఆయనకు తెలుసు కదా అనుకుంటూ ఉంటాం. సేవా జీవితంలో కూడా కొన్నిసార్లు నేను నేను కూడా కొన్నిసార్లు సేవా జీవితంలో నేను కొన్నిసార్లు అలసిపోతూ ఉంటాను. కొన్నిసార్లు శరీరం సహకరించదు, ఓపిక ఉండదు. కానీ మనసులో నా పరిచర్య నాకుంది, దేవుడు నాకు ఇచ్చిన బాధ్యత నాకుంది, నాకు దేవుడు ఎంతో కొంత పరిచర్యను దేవుడు నాకు అప్పగించాడు, దేవుని పని నా వరకు, దేవుని పనిలో నా వరకు నాకుంది అని మనసులో అనుకుంటూ ఉంటారు. కానీ కొన్నిసార్లు శరీరం సహకరించదు. ఎంత కొన్నిసార్లు శరీరం మొండిగా ఉంటుందంటే మే అలసటలో కొన్నిసార్లు లేవాలనిపించదు. మనం చేయాలని ఎంతో పట్టుదలగా లెగుస్తూ ఉంటాం, కానీ శరీరం అనేది కొన్నిసార్లు సహకరించదు. అలాంటి సమయంలో నేను చేసే పని ఏంటంటే అలసటగా ఉన్నా కానీ నీరసంగా ఉన్నప్పటికీ ఎలాగోలా లేచి నేను రెడీ అయిపోయి మరలా దేవుని సన్నిధికి వచ్చేస్తూ ఉంటాను. ఎప్పుడైతే దేవుని సన్నిధిలో అడుగు పెడతానో, ఎప్పుడైతే దేవుని పని చేయటం స్టార్ట్ చేస్తూ ఉంటానో, ఎక్కడి నుంచి వస్తుందో నూతన బలం మరలా నాకు వస్తుంది. ఆ నీరసం ఎక్కడికి పోతుందో తెలీదు. మరలా ఆ యొక్క అదంతా పోయి నూతన శక్తిని నేను చాలాసార్లు పొందుకున్నాను. అలసటలో, ఆ యొక్క అలసటలో నా మనసులో దేవుని పని ఉంది నాది, దేవుని పని నేను చెయ్యాలి అని అనుకొని ఎప్పుడైతే దేవుని సన్నిధికి వస్తానో ఆటోమేటిక్గా ఆ పని స్టార్ట్ చేయగానే దేవుడు నూతన బలాన్ని నాకు ఇస్తాడు. ఎన్నోసార్లు నేను షాక్ అయ్యాను, ఇంత బలం నాకు ఎక్కడి నుంచి వచ్చింది, ఇప్పటివరకు నేను నీరసంగా ఉన్నానే, ఎక్కడి నుంచి వచ్చింది ఇంత బలము అని అనుకుంటూ ఉండేదాన్ని. నిజంగా ఆయన పని చేయించుకోవటానికి దేవుడు మనకు నూతన బలాన్ని మనకిస్తాడు. కొన్నిసార్లు కోల్డ్ అండ్ కఫ్తో చాలా బాధపడుతూ ఉండేదాన్ని, వాయిస్ వచ్చేది కాదు, చాలా ఇబ్బందిగా ఉండేది. అలాంటి సమయంలో కూడా ఎప్పుడైతే ఆయన పని స్టార్ట్ చేయటం మొదలు పెడతానో ఆ కోల్డ్ అండ్ కఫ్ అంతా ఎగిరిపోద్ది. దేవుడు వాడుకున్నంతసేపు చాలా ఆరోగ్యంగా ఉంచి దేవుడు వాడుకుంటా ఉన్నాడు చాలాసార్లు. నిజంగా దేవుడు చేసే కార్యాలు కంటికి కనపడవు, చెవికి వినపడవు, హృదయానికి గోచరం కాదు అన్నాడు. అందుకే నిజంగా ఎన్నో గొప్ప కార్యాలు, ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలు, ఎన్నో ఊహించని కార్యాలు దేవుడు ఆయన పని జరిగించుకోవటానికి దేవుడు మన పట్ల చేస్తూ ఉంటాడు. నీవు కూడా అలసి ఉన్నావా? నూతన బలం కూడా నీవు కూడా పొందుకుంటావు. ఎందుకని ఎందుకని నువ్వు కూడా నూతన బలం పొందుకుంటావు అని చెప్తున్నానంటే దానికి ప్రత్యక్ష సాక్షిని నేనే అండి. ఎందుకంటే ఎంతో నూతన బలాన్ని దేవుడిచ్చాడు. అలసిన సమయంలో దేవుడు నాకు నూతన బలం ఇచ్చి ఆయన నన్ను ఆయన పాత్రగా నన్ను చేసుకున్నాడు. చిన్న చిన్న అలసటకి దేవుని పని ఆపేస్తున్నావా? దేవుడు దేవుడు నీకు నీకు ఇచ్చిన పనిని ఆపేస్తున్నావా? దేవుడు నీకు అప్పగించిన పనిని ఆపేస్తున్నావా? దేవుడు చివరి క్షణం దాకా, ఆయన చివరి క్షణం దాకా దేవుని చిత్తాన్ని దేవుడు నెరవేర్చుకుంటూ వెళ్ళాడు. ఆయన చేసిన త్యాగం కింద మన త్యాగం ఎంత? ఆయన చేసిన ఆ యొక్క అలసటలో దేవుడు మనకు అలసటలో చేసిన త్యాగం ఈరోజు కోట్ల ప్రజలకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉంది. మనమైతే అంత చేయలేం, కానీ ఎంతో కొంత అలసి ఉన్న ప్రాణంలో చిన్న చిన్న పరిచర్య, దేవుడు అప్పగించిన పరిచర్యను మనం కొనసాగిస్తూ ఉండాలి. అలసిపోతూ ఉంటాం, మరలా దేవునికి దేవుని పనిలోకి వచ్చిన తర్వాత దేవుడు నూతన బలాన్ని ఖచ్చితంగా మనకిస్తాడు. చిన్న చిన్న అలసటలకు దేవుని పని ఆపేస్తే ఆయన పరిచర్య ఏమైపోతుంది? దేవుడు అలసి ఉన్న ప్రాణంతోని చేసిన త్యాగం మన త్యాగానికి, మనకి ఆ యొక్క త్యాగానికి ఈ త్యాగానికి ఈక్వల్ ఏమన్నా అవుతుందా? అవ్వదు. చాలా గొప్ప త్యాగం దేవుడు మన పట్ల, దేవుడు మన కోసం చేశాడు. కాబట్టి అలసి ఉన్నావా? దేవుడు శక్తినిస్తాడు. మరలా లెగు, మరలా దేవుని పరిచర్య చేయటం మొదలుపెట్టు. నూతన బలాన్ని దేవుడు మనకిస్తాడు. అలసి ఉన్నావని దేవుని పరిచర్య మానివేయటం, అలసి ఉన్నాను దేవునికి తెలుసులే, నేను అలసిపోయి ఉన్నానని దేవునికి తెలుసులే అని అని అనుకుంటూ ఉంటాం. కానీ దేవుడు పరీక్షిస్తూ ఉంటాడు, నిన్ను పరీక్షిస్తూ ఉంటాడు. పరీక్షించి నువ్వు దేవుని కోసం ఎంత తాపత్రయపడుతున్నావు, నీ మనసు ఎంత తాపత్రయపడుతుందో దేవుడు చూస్తూ ఉంటాడు. కాబట్టి దేవుడు పెట్టిన పరీక్షల్లో మనం పాస్ అయితే నిజంగా దేవుని మనం గణపరిచిన వారం అవుతాం. కాబట్టి దేవుని కోసం అలసి ఉన్న దేవుని కోసం ముందుకు వెళ్దాం, గురి యొద్దకు మనం చేరుదాం. దేవుడి యొక్క మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఈ మాటల ద్వారా మీరు బలపరచబడినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అందరికీ ప్రైజ్ the lord. అలాగే Instagram Manjari Grace official, Facebook వచ్చేసరికి మంజరి గ్రేస్, అలాగే YouTube channel Manjari Grace official, అలాగే మినిస్ట్రీ పేజ్ వచ్చేసరికి షిలోహు ప్రేయర్ టవర్ ఛానల్. వీటన్నిటిని ఫాలో అండి. మా యొక్క వాక్యాల ద్వారా మీరు బలపరచబడినట్లయితే మా యొక్క మినిస్ట్రీకి మీరు సహకారంగా ఉండాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాం. అందరికీ ప్రైజ్ the lord.